Hi friends, welcome to our channel Telugu Muchata. నేను ఇంట పెళ్లి బాజాలు మోగనున్నాయి. ఈవేళ అక్కినేని నాగ చైతన్య ఎంగేజ్మెంట్ జరుగుతుందని సమాచారం. హీరోయిన్ శోభిత ధూళిపాలతో చైతన్య ఎంగేజ్మెంట్ జరుగుతుందని పలు వార్తలు వినిపిస్తున్నాయి. నాగార్జున ఇంట్లో నిశ్చితార్థానికి ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయని టాక్ వినిపిస్తుంది. కొద్ది నెలల క్రితం ఫారెన్ వెకేషన్ లో కలిసి కనిపించిన ఈ జంట అప్పటి నుంచి ఇద్దరు కూడా రిలేషన్ లో ఉన్నారంటూ వార్తలు కూడా వినిపించాయి. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ లో విడిపోతున్నట్టు చైతన్య సమంత ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక నాగ చైతన్య సమంత విడిపోయిన నాటి నుంచి చైతు శోభితపై రూమర్స్ వచ్చాయి. శోభితతో చైతు డైటింగ్ చేస్తున్నట్లు న్యూస్ కూడా వైరల్ అయింది. అయితే అది నిజమే అన్నట్లుగా ఇద్దరు కలిసి ఉన్న వెకేషన్ పిక్స్ కూడా బయటకు వచ్చాయి. అయితే ఇప్పుడు ఏకంగా ఎంగేజ్మెంట్ వార్త కన్ఫర్మ్ అవడం ఇంట్రెస్టింగ్ గా మారింది. వీళ్ళిద్దరూ రిలేషన్ లో ఉన్నారని కొద్ది నెలల క్రిందట ఓ ఫోటో కూడా బయట పెట్టారు. చైతుతో ఓ చెఫ్ ఫోటో దిగారు. ఆ బ్యాక్గ్రౌండ్ లో శోభిత కూడా కనిపించారు. అప్పుడే వీళ్ళిద్దరు పెళ్లి కన్ఫర్మ్ అని అనుకున్నారు. కానీ ఇప్పుడు వీరి ఎంగేజ్మెంట్ జరుగుతుందని ఫిలిం సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి. అయితే వీరి ఎంగేజ్మెంట్ ను నాగార్జున అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారని తెలుస్తుంది. రెండు వేల పదమూడులో Femina Miss India Earth title winner అయిన శోభిత ఇక ఆ తర్వాత రెండు వేల పదమూడో సంవత్సరంలో మిస్ ఎర్త్ పోటీల్లో భారత్కు ప్రాతినిధ్యం వహించారు. తర్వాత సినీ రంగంలోకి అడుగుపెట్టారు శోభిత. రెండు వేల పదహారులో తొలిసారిగా నటించి మెప్పించారు. అనురాగ్ కశ్యప్ డైరెక్షన్ లో రామన్ రాఘవ సినిమాలో నటించారు. ఆ తర్వాత మేడ్ ఇన్ హెవెన్ సిరీస్ తో ప్రధాన పాత్ర నటించి మెప్పించారు. తెలుగులోనూ రెండు సూపర్ హిట్ సినిమాల్లో నటించారు శోభిత. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన గూఢచారి, అలాగే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన మేజర్ మూవీలో కీలక పాత్రలు పోషించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.